ఆమె కథ రామాయణంలోని అరణ్యకాండలో వస్తుంది. శబరి ఒక గిరిజన మహిళ. చిన్నతనం నుంచే భగవంతుడి సేవ చేయాలని తపించేది. అయితే తన గోత్రం వల్ల దైవారాధన చేసేందుకు అనర్హురాలని భావించి తన గ్రామాన్ని విడిచి ఆధ్యాత్మిక మార్గాన్ని ఎంచుకుంది. ఆమె మతంగ మహర్షి ఆశ్రమానికి చేరి గురువులకు సేవ చేస్తూ జీవితాన్ని గడిపేది. ఒకరోజు గురువులు ఆమెకు రాముడు ఈ అరణ్యానికి వచ్చి తనను దర్శిస్తాడని చెప్పారు. అప్పటినుంచి శబరి ప్రతిరోజు ఆశ్రమాన్ని శుభ్రంగా ఉంచుతూ రాముడి రాక కోసం ఎదురుచూసేది. ఏటా కాలాలు మారినా, సంవత్సరాలు గడిచినా ఆమె ఆశ తగ్గలేదు. భక్తితో రోజూ పూలను సమర్పిస్తూ తానే రుచి చూసిన తీపి పండ్లను జమచేస్తూ ఉండేది. ఒకరోజు రాముడు మరియు లక్ష్మణుడు శబరి ఆశ్రమానికి చేరుకున్నారు. రాముని దర్శించిన శబరి ఆనందంతో మురిసిపోయింది. తనే ముందుగా రుచి చూసిన పండ్లను రాముని ముందు ఉంచింది. సాధారణంగా భోగి భోజనం శుద్ధమైనదిగా ఉండాలి. కాని శబరి మాత్రం ప్రేమతో తనే రుచి చూసిన ఫలాలను సమర్పించింది. శబరి భక్తిని గ్రహించిన రాముడు అవి సంతృప్తిగా స్వీకరించాడు. భక్తికి ఎటువంటి అడ్డంకులు లేవని, కేవలం హృదయపు పవిత్రతే ముఖ్యమని రాముడు ప్రస్తుతించాడు. జీవిత సాధ్యం పూర్తయిందని తెలుసుకున్న శబరి రాముని కృపతో తన శరీరాన్ని విడిచి పరమపదానికి చేరుకుంది. శబరి భక్తి నుండి నేర్చుకోవాల్సిన పాఠం. శబరి కథ మనకు ఒక గొప్ప సందేశాన్ని అందిస్తుంది. భక్తికి జాతి, వర్గం, విద్య లేదా సంపద అనేవి అడ్డంకులు కావు. కేవలం భగవంతుని పట్ల శుద్ధమైన ప్రేమ మరియు భక్తి ఉంటే చాలని రాముడు శబరి ద్వారా స్పష్టంగా చూపించాడు. గురువుల మాటలను విశ్వసించి పాటించడం ఎంత ముఖ్యమో కూడా ఈ కథ తెలియజేస్తుంది. ఈ కథ ద్వారా భగవంతుని కృప సంపాదించేందుకు హృదయపు పవిత్రతే ముఖ్యమని మనం తెలుసుకోవచ్చు. శబరి కథ భక్తి, నిరహంకారత, విధేయత మరియు భగవంతుని అనుగ్రహానికి ఒక అద్భుతమైన ఉదాహరణ.